నమస్కారం. సన్మార్గానికి స్వాగతం. ఈరోజు మహాభక్తుడు, నిరాడంబర జీవనం గడిపినటువంటి వాడు, సదా భగవంతుని సేవను, భాగవతోత్తముల సేవను సేవించినవాడు, సేవించినటువంటి ఒక గొప్ప భక్తుణ్ణి, విష్ణుచిత్తుడు అనే ఒక గొప్ప భక్తుని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. పాండ్యనగరంలో శ్రీవిల్లుపుత్తూరు అనే గ్రామంలో, తమిళ ప్రాంతంలో విష్ణుచిత్తుడు అనేటటువంటి ఒక వ్యక్తి జీవించేవాడు. ఈయనకు ఒక ఇల్లు, విశాలమైనటువంటి జాగా ఉండేది. అందులో ఆయన స్వయంగా తవ్వి భూమిని తవ్వి మొక్కలు పాతి పూలను పూయించి, నీళ్లు పట్టి పూలు పూయించి, ఆ పూలను మాలగా కట్టి ఆ శ్రీవిల్లిపుత్తూరు అనే గ్రామంలో వటపత్రశాయి అనేటటువంటి విష్ణుమూర్తి యొక్క అవతారం, ఆ దేవునికి మాలలు కట్టి ఇచ్చేవాడు. ఆయన ఏం చదువుకోలేదు, ఏం పెద్దగా ఆచారాలు వ్యవహారాలు ఏం తెలియవు. దీన్ని మాలా కైంకర్యము అంటారు. మాలలను కట్టి, పూలను మాలగా కట్టి పెరుమాళ్లకు, దేవునికి సమర్పించటం ఆయన చేసే పని అది. ఆయన ప్రతిరోజు ఈ పని చేస్తూ ఉండేవాడు. భూమిని చదును చేయడం, నీళ్లు పెట్టడం, పూలతోని పూచిన పూలను త్రెంపి మాలలు కట్టడం. అతనికి ఆ పాదులు చేస్తూ ఉంటే ఆ పాదులలో ఒక పసిబిడ్డ కనిపించింది. ఆ పసిబిడ్డను దేవుడిచ్చిన వరంగా భావించి ఆ అమ్మాయిని పెంచి పెద్ద చేసుకున్నాడు. గోదాదేవి అని పేరు పెట్టుకున్నాడు. అల్లారుముద్దుగా పెంచుకున్నాడు. ఆ పాప కూడా తండ్రి ఏ విధంగానైతే పూలను కట్టి మాలలుగా కట్టి పెరుమాళ్లకు సమర్పిస్తున్నాడో తాను కూడా ఆ పూలను తెంపి మాలలు కట్టి పెరుమాళ్లకు సమర్పించేది. ఒకనాడు ఈయన ఆ పూలమాలలో, పెరుమాళ్లకు సమర్పించేటటువంటి పూలమాలలో ఒక వెంట్రుక కనిపించింది. ఇదేమిటమ్మా, పెరుమాళ్లకు సమర్పించేటటువంటి పూలమాలలో ఈ దోషం ఉన్నది కదా అని అడిగితే దానికి గోదాదేవి ఏం చెప్పిందంటే, నాన్నగారు, నేను ప్రతిరోజు మీ తిరగనే పూలమాలలు కడతాను, కానీ ఈ పూలమాలలు స్వామికి వేస్తే ఎంత అందంగా ఉంటాయో లేదో అని చెప్పి నేనే ముందుగా మెడలో వేసుకొని బావిలో నా నీడ చూసుకొని నేను మురిసిపోయి ఇది పెరుమాళ్లకు ఇంకా అందంగా ఉంటుంది అని నేను మీకు ఇస్తున్నాను అని చెప్పింది. అయ్యయ్యో, మనం ధరించినటువంటి పూలమాలలు పెరుమాళ్లకు ధరింపజేయవచ్చునా అని బాధపడి ఎంతో అపచారం జరిగిందని విష్ణు చిత్తుడు బాధపడతాడు. విష్ణు చిత్తుడు అంటే విష్ణువును తన చిత్తమునందు కలిగినవాడు, తన మనస్సులో కలిగినవాడు అని ఒక అర్థం.
ఇంకొక అర్థం ఏంటంటే విష్ణువు హృదయంలోనే ఈ ఈయన ఈయన ఉన్నటువంటి వాడు, విష్ణువు చిత్తంలోనే ఉన్నటువంటి వాడు. అంటే విష్ణువు తన మనస్సులో ఈ భక్తుణ్ణి చాలా గొప్పగా ఆదరించినటువంటి వాడు. అందుకే ఆ రాత్రి స్వప్నంలో కనిపించి, ఓ విష్ణు చిత్త, నువ్వు బాధపడొద్దు, మీ అమ్మాయి ధరించి ఇచ్చిన పూలమాలలే నాకు చాలా ఇష్టము అని చెప్పినారు. అంత నిష్కలంకమైనటువంటి భక్తి కలిగింది గోదాదేవి, తండ్రి వల్ల నేర్చుకున్నది. అట్లాగే విష్ణు చిత్తుడు కూడా అంత నిర్మలమైనటువంటి భక్తి కలిగినటువంటి వాడు. అయితే ఒకనాడు విష్ణు చిత్తుని పాండ్యదేశపు రాజు ఆస్థానంలో ఎవరు పరతత్వము అనే విషయాన్ని చర్చించి నిర్ణయించాల్సిందిగా రమ్మన్నారు. అప్పుడు విష్ణు చిత్తుడు అన్నాడు, స్వామి, స్వయంగా ఆ విష్ణుమూర్తే నువ్వు వెళ్ళవయ్యా, వెళ్ళి వాదించవయ్యా అన్నారు. అంటే అప్పుడు స్వామి, నన్ను నితపురా పఠిత శాస్త్రగ్రంథజాత్యంధు ఆ రామక్ష్మాకనన క్రియాకర గ్రాహితోద్యత్కిణ స్నోమాస్తిగ్ధకరున్ భవద్భవన దాసున్ వాదిగా బంపుచో భూమి భృత్సభ నోటయైన అపయశంబుల్ మీకు కాకుండునే అన్నాడు. స్వామి, నాకేం తెలుసు, ఇతపురాపఠిత శాస్త్ర గ్రంథ జాత్యందు, నేను పుట్టినప్పటి నుంచి జాతి అంధుణ్ణి, అంటే పుట్టుగుడ్డివాణ్ణి స్వామి. నాకు శాస్త్రాలు తెలియవు, ఓ చదువులు తెలియవు, ఓ వేదాలు తెలియవు, ఓ విజ్ఞానం తెలియదు. మరి నేనేం చేశాను పుట్టిన దగ్గర నుంచి? ఆరామక్ష్మా తోట భూమిని ఖనన పెకిలించి పూ మొక్కలు నాటి పువ్వులు పెంచాను. అందువల్ల నా చేతులకు కణుపులు కలిగినాయి కానీ, నా అరచేతులకు కణుపులు కలిగినాయి కానీ నాకు ఏ విద్య రాలేదు స్వామి. నేను భవనదాసున్, నీ యొక్క భవనముందే ఈ ప్రపంచము, విశాలమైన ప్రపంచము, ఈ విశాలమైన ప్రపంచంలో నీ భక్తులకు దాసుని స్వామి నేను అన్నాడు. అనడమే కాదు, విష్ణు చిత్తుని ఇంటికి ఎవరొచ్చినా, ఏ భక్తు విష్ణు భక్తులు ఎవరు ఎప్పుడు ఏ కాలంలో వచ్చినా ఆయన ఇంట్లో ఎల్లప్పుడూ వంటకాలు వండుతూ, వచ్చినటువంటి అతిథులకు భోజనాలు పెడుతూ, అయ్యో భక్తులారా మీరు స్వీకరించండి ఈ పదార్థాలను, వేడిగా లేవు, తగిన కూరలు లేవు, తగిన అపూపములు అంటే పిండి వంటలు లేవు, మీరు ఏదో నా యందు దయ ఉంచి వీటిని స్వీకరించండి స్వామి.
ఆ నిష్ఠానిధి గేహసీమ, ఆ భగవన్నిష్ట కలిగినటువంటి ఆ విష్ణు చిత్తుని యొక్క గృహంలో ఆ నిష్ఠానిధి గేహసీమ నడురేయాలించినన్మ్రోయు. అర్ధరాత్రి వింటే మనకు వినిపిస్తుందట, మ్రోగుతుంటాయట ఆయన ఇంట్లో. ఏమిటి? నడురేయాలించినన్మ్రోయు ఎంతే నాగేంద్రశయాను పుణ్య కథలున్. నాగేంద్రశయాను, ఆ యొక్క ఆదిశేషు మీద పడుకున్నటువంటి ఆ స్వామి యొక్క పుణ్య కథలున్ దివ్య ప్రబంధానుసంధానధ్వానము, దివ్య ప్రబంధములు పల్లాండు పల్లాండు అనేటటువంటి దివ్యమైన ప్రబంధములు, తమిళ పాశురములు, ఆళ్వారులు సాయించినటువంటి గొప్ప గొప్ప పాశురములు పాడుకుంటూ భక్తులు తన్మయత్వంతో ఆయన ఇంట్లో భజనలు చేస్తూ ఉంటారట. నడురే యాలించినన్మ్రోయు, ఉదయం మధ్యాహ్నం కాదు అర్ధరాత్రి వరకు కూడా ఆయన ఇల్లు అంత సందడిగా ఉంటుందట. ఆయన ఇంకా ఏమంటాడు అతిథులను కూర్చోబెట్టి, నాస్తి శాఖ బహుతా నాస్తి, అయ్యా శాఖలు ఎక్కువగా లేవు, నాస్తి ఉష్ణత వేడిగా లేవు స్వామి, నాస్తి అపూపములు పిండి వంటలు కూడా ఎక్కువగా లేవు స్వామి, కృపయా భోక్తవ్య నా యందు దయతో భోంచేయండి అని ప్రార్థిస్తూ ఉంటాట. అంత గొప్ప అతిథి మర్యాద తెలిసినటువంటి వాడు విష్ణు భక్తుడు. కేవలము పూలమాలలు భగవంతునికి సమర్పించటమనే భగవత్ సేవయే కాక ఇంటికి వచ్చినటువంటి అతిథులను అభ్యాగతులను ఆదరించి అన్న పానీయములు సమర్పించి వారికి సేవ చేసేటటువంటి భాగవత సేవ కూడా చేసేటటువంటి వాడు. ఇంత గొప్పనైనటువంటి సద్గుణములు కలిగినటువంటి విష్ణు చిత్తుడు అనేటటువంటి మహా గొప్ప గృహస్థుని యొక్క కుమార్తె గోదాదేవి. ఆమె పుణికి పుచ్చుకొని ఉండి, ఈయన గుణములన్నీ పుణికి పుచ్చుకొని ఉండి భగవంతుని సేవించి చివరికి ఆ భగవంతుడే తనకు భర్తగా రావాలి కావాలి అని కోరుకొని అతనిలో ఈమె ఐక్యమైపోయింది. అయితే గొప్ప విచిత్రం ఏమిటంటే విష్ణు చిత్తునికి ఆ సభలో, పాండ్యరాజు సభలో మీరు వెళ్ళి పరతత్వాన్ని నిర్ణయించండి అని స్వామి చెబితే, నేను నాకేం తెలుసు స్వామి, నేనేలా వెళ్ళగలను అని అంటే, నా నేనున్నాను కదా నీ వెనక, నీవు వెళ్ళు అని చెబితే విష్ణుచిత్తుడు పాండ్యరాజు సభలోనికి వెళ్ళి వాదించటానికి పూనుకుంటాడు. ఆ సమయంలో పాండ్యరాజు ఆ సభలో ఒక డబ్బు మూటను వేలాడదీస్తాడు. ఎవరైతే పరతత్వములో గెలుస్తారో అప్పుడే ఆ డబ్బు మూట కింద తనంత తాను క్రింద పడిపోతుంది అని చెప్తాడు. అప్పుడు విష్ణుచిత్తుడు మనస వాచ కర్మణ ఆ విష్ణుదేవుని ప్రార్థించి ఈ సమస్త ప్రపంచమునకు, ఏడేడు పదునాలుగు లోకములకు, ఈ ప్రపంచమునకు విష్ణు భగవానుడే పరతత్వము అని నిరూపించినట్లుగా మాట్లాడుతాడు భగవత్ ప్రేరణతో.
దాంతో ఆ మూట తెగి కింద పడిపోతుంది. అప్పుడు అక్కడ ఉన్నటువంటి భక్తులందరూ కూడా విష్ణు చిత్తుడు చాలా గొప్పవాడని చెప్పి అతనిని ఊరేగిస్తూ ఉంటారు ఏనుగు మీద. ఆ సమయంలో శంఖ చక్రములు ధరించి లక్ష్మీదేవిని తొడపై కూర్చుండబెట్టుకొని విష్ణు భగవానుడు గరుడారూఢుడై స్వయంగా ఆ విష్ణు చిత్తునికి ఎదురు వస్తాడు. అప్పుడు అతని యొక్క ఆ పెరుమాళ్ల యొక్క దివ్య సౌందర్యాన్ని చూచి ఆ విష్ణు చిత్తుడు, అబ్బా ఇంత సౌందర్యవంతుడైనటువంటి పెరుమాళ్లను పెరుమాళ్లకు దిష్టి తగులుతుందేమో, దృష్టి దోషం తగులుతుందేమో అని పల్లాండు పల్లాండు పల్లాయిరత్తాండు పలకోడి నూరాయిరం పల్లాండు, అయ్యా మీరు శత సంవత్సరములు, నూరు శత సంవత్సరములు, వెయ్యి శత సంవత్సరములు మీరు మహదైశ్వర్యంతో మహానందంగా ప్రకాశిస్తూ ఉండాలి అని మంగళాశాసనం చేస్తాడు. అంటే పెరుమాళ్లకే మంగళాశాసనం చేసినటువంటి పెద్ద ఆళ్వారు కనుక విష్ణు చిత్తునకు పెరియాళ్వారు అని పేరు కలుగుతుంది తమిళంలో. కాబట్టి కేవలము భగవంతుని యొక్క అర్చనే కాకుండా భగవంతుని సదా జపించేటటువంటి భక్తులను కూడా సేవించటం భగవంతుని సేవతో సమానం అని తన జీవితంలో నిరూపించినటువంటి వాడు విష్ణు చిత్తుడు. అలాగే తాను శాస్త్రగ్రంథ జాత్యంధుడు, పుట్టుకతోనే ఏమీ చదువులేనటువంటి వాడైనా కూడా భగవంతుని యొక్క అనుగ్రహం చేత గొప్పనైనటువంటి విజ్ఞానాన్ని పొందినటువంటి వాడు. అంతేకాదు, భగవంతుని యొక్క అనుగ్రహం చేత ఆయన భూదేవి అంశావతారమైనటువంటి గోదాదేవి, మనం చూడికుర్త నాచియార్ అని తమిళంలో పిలుస్తారు, ఆండాళ్ళు అని పిలుస్తారు. మనకు మార్గశీర్ష మాసంలో ముప్పై పాశురాలు మనం చదివి ఆండాళ్ళు అమ్మ, గోదాదేవి అమ్మ మనకు అనుగ్రహించినటువంటి పాశురాలను ముప్పై రోజులు మనము చదివి మనము పూజలు చేస్తాం ధనుర్మాసంలో. దానికి ధనుర్మాసం అని పేరు. కాబట్టి ఈ గొప్పనైనటువంటి పాశురములను రచించటానికి ఆ గోదాదేవికి తండ్రి అయిన విష్ణుచిత్తుని యొక్క గొప్ప సంస్కారమే ఆమెకు చేయూతనిచ్చింది, బలాన్నిచ్చింది, అంతరంగంలో చక్కని ప్రేమను, విశ్వాసాన్ని భగవంతుని ఎడ కలిగించింది ఆమెకు. అంత చక్కటి పెంపకం విష్ణుచిత్తుల వారిది. కాబట్టి ప్రతి గృహస్థుడు కూడా తన బిడ్డలను చక్కని క్రమశిక్షణతో పెంచుకోవాలి, వాళ్లలో భక్తి, జ్ఞానము, సంస్కారము అందించాలి, వాళ్లను ఉత్తమ జాతి పౌరులుగా తీర్చిదిద్దుకోవాలి. అట్లా ఈ విష్ణుచిత్తుని యొక్క పాత్ర ద్వారా సమాజంలో ఉత్తమ గృహస్థులుగా మనము అనుసరించాల్సినటువంటి నీతిని మనము తెలుసుకోవాలి, ఆచరించాలి, మనం ధన్యులం కావాలి. విన్న మీ అందరికి కూడా నమస్కారం. స్వస్తి.